హాయ్ పిల్లలు, ఈరోజు అమ్మమ్మ మీకు ఒక మంచి నీతి చెప్పే కథ చెబుతుంది. కథ పేరు కోతి బుద్ధి. సరే, అందరూ సైలెంట్గా కూచోండి. మనసు కథ దగ్గర పెట్టుకోండి పిల్లలు, వినండి. ఒకప్పుడు చాలా అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో పక్షులు పాడుతూ, గాలి సువాసనలు తీసుకువస్తూ అడవంతా ఆనందంగా ఉండేది. ఆ అడవిలో ఒక పెద్ద పండ్ల చెట్టు ఉండేది. అది ఎత్తుగా మనసును మురిపించేలా. ఆ చెట్టు మీద ఒక కోతి జీవించేది. పండ్లు తియ్యగా చాలా రుచిగా ఉండేవి. కానీ పిల్లలు, ఆ కోతి స్వభావం మాత్రం చాలా గట్టిగా. ఎవరైనా చెట్టు దగ్గరకు వస్తే పిట్టైనా, కుందేలైనా, జింకైనా కోతి అరచేది, "వీయిపో, ఇది నా చెట్టు, నా పండ్లు, ఎవ్వరూ రాకూడదు." ఇలా అది అందర్నీ దూరం చేసుకుంది. పండ్లు ఉన్నాయి, నీడ ఉంది, కాని స్నేహం లేదు. పిల్లలు, స్నేహం లేకుంటే మనసు ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. ఒకరోజు భీకరమైన తుఫాను వచ్చింది. గాలి ఊచకోతలా వీచింది. చెట్లు దొర్లాయి. కోతి ఉన్న చెట్టు కూడా వేరులతో కలిసి పడిపోయింది. కోతి భయంతో వణికిపోయింది. ఇప్పుడు దానికి చెట్టు లేదు, నీడ లేదు, ఆశ్రయం లేదు, తోడు లేదు. అప్పుడు కోతి నెమ్మదిగా జంతువుల దగ్గరకు వచ్చింది. "మిత్రులారా, నేను మీ మీద చాలా తప్పు చేశాను. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నాకు తెలిసింది ఒంటరిగా ఉండటం ఎంత కష్టమన్నది. మీరు నన్ను మన్నిస్తారా? మనం మళ్ళీ స్నేహంగా ఉంటామా?" జంతువులు నవ్వాయి. స్నేహం తలుపు ఎప్పుడూ తెరిచే ఉంటుంది అన్నట్టు. అవి దగ్గరకు వచ్చి చెప్పాయి, "రా, మేమిక్కడే ఉన్నాం." ఆ రోజు నుంచి కోతి అందరితో కలిసి ఉండటం నేర్చుకుంది. పండ్లు పంచుకుంది, నీడ పంచుకుంది, నవ్వులు పంచుకుంది. ఆ అడవి మళ్ళీ సంతోషంతో నిండిపోయింది. ఈ కథ చెప్పే నీతి పిల్లలు, కలసి ఉంటే కలదు సుఖం. స్నేహం, ప్రేమ, పంచుకోవటం, వీటితో మనసు నిండుతుంది. గుర్తుంచుకోండి పిల్లలు, ప్రతి కథలో ఒక పాఠం ఉంటుంది. మనం జీవితంలో పెట్టుకుంటే మనము మంచి మనుషులమవుతాం. కథ నచ్చితే లైక్ చెయ్యండి. ఇంకా మంచి నీతి కథల కోసం మన neethikathalu వైటీను సబ్స్క్రైబ్ చేయండి పిల్లలు.